ఎన్నాళ్ళకి తీసుకొచ్చావు నన్ను ఇక్కడికి?
తమ్ముడు కొంచెం అర్థం చేసుకో, మా జీతాలు గట్రా ఏం పడలేదు. ఇప్పుడు నువ్వు రేషన్ వచ్చేవాడిని, అట్లా గొల్లగూడని ఇచ్చేవాడిని. నీకు రేషన్ అయినంటే ఆ డబ్బులు వచ్చినా రాకపోయినా నేను బయట ఐదు రూపాయలు ఉంటే కన్నా తెచ్చి నీ ఆరు వేలు నీకు ఇచ్చేసేవాడినా?
అలా కాదన్నా, అప్పుడు అప్పుడు అక్కడ రేషన్ కూడా వదిలే. నువ్వు ఒక రోజు రెండు రోజులు అన్నావు, ఓ తీసుకొచ్చాను, పెళ్ళంతో వదిలేసాను. వాళ్ళు తింటాకని డబ్బులు ఇవ్వాలి కదా, నువ్వు డబ్బులు ఎంతకంత ఇవ్వాలి కదన్నా.
అదే కరెక్టే. ఇప్పుడు నేను ఎక్కడైనా అప్పు చేద్దామంటే ఇది మన ఊరు అప్పు చేస్తాక అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ అప్పు చేద్దామంటే ఇంటికి వెళ్తామంటే నాకే దిక్కు దేవానా లేదు. మేడం గారికి బాధలని డేటీ మేడం గారు చెప్తే సింపుల్గా ఆవిడ ఒకే మాట అంటుంది, రిజైన్ చేసి వెళ్ళిపోమ్మ అంటుంది.
అలా కదన్నా, రిజైన్ చేసాను, మీరు మీరు పడతారు, మీరు మీ ఇష్టం అది, మీ జీతాలు మీరు మీ వ్యాపారం వచ్చాయి కదా. ఇప్పుడు పెళ్ళం పిల్లలు వదిలేసాం, ఆ చే- గేదెలు వదిలేసాం, ఒక రోజు రెండు రోజులు అన్నావు, ఎవరు పక్క రోజు గడ్డి పోయారు అని చెప్పాము. ఆ పాపానికి ఆమె వచ్చి అక్కడ ఆ పెళ్ళం పిల్లలు వదిలేసాం, దూడలు వదిలేసాం, నువ్వు ఎనిమిది వందలు కూడా రోజు ఇస్తాను రా అన్నా. మరి డబ్బులు ఇవ్వాలి కదన్నా ఎన్నాళ్ళు ఇంకా. సరే వదిలే అన్న, డబ్బులు కూడా పక్కన పెట్టు.
డబ్బులు ఇవ్వ
నాకు మూడు పూటల భోజనం పెడతాను, రెండు పూటల భోజనం టిఫిన్ పెడుతున్నావా?
భోజనం వేస్తే అసలు నాకే దిక్కు దేవన లేదు, ఇంక నీకేం పెట్టను రా సామె, నాకే దిక్కు దేవనా లేదు.
అసలు టిఫిన్ పెడతారా నువ్వు? ఆ? అలా కదన్నా, ఇప్పుడు నువ్వేం పడ్డావు నీకెంత పని చే నీకెంత
ప్రభుత్వం నుంచి ఏ ప్రభుత్వం నుంచి పొద్దున టిఫిన్ లేదు, సందాల భోజనం లేదు, ఏదో వస్తుంది, ఏదో వ్యాన్ వస్తుంది. నేను ఎక్కడుంటే అక్కడ వస్తున్నారంట, అక్కడ ఉంటే ఇక్కడ వస్తున్నారంట.
అవన్నీ నాకు ఎందుకన్నా?
ఇది భీమో చాటున నా బాధ నీకు, నువ్వు అంటున్నావు నా బా ఇప్పుడు నువ్వు నువ్వు నాతో ఆరు రోజులు ఆరు రోజులు బట్టి ఉంటున్నావు, చూస్తున్నావు కదా నువ్వు.
నన్ను తీసుకొచ్చి నువ్వు నా నువ్వు నాకు టిఫిన్ ఇవ్వాలి వినన్నా, నా మాట అన్నా, నువ్వు నాకు టిఫిన్ ఇవ్వాలి, టీ ఇవ్వాలి, మధ్యాహ్నం భోజనం పెట్టి సాయంత్రం భోజనం పెట్టి ఇది
ఇదిగో మనం బియ్యం వేసే కాడ ఉంటా ఇక్కడ ఇస్తున్నారు అంటున్నారు, పాలు కాడ కూరగాయలు కాడ ఇస్తున్నారు అంటున్నారు భోజనాలు.
నేను అది చేయాలని వెళ్ళిపోతాను. ఇప్పుడు నా డబ్బులు నాకు పడే.
ఇంకో నువ్వు ఎంతగా మా మారం చేస్తాను, నేను ఏం చేయాలి? నా ఫోన్ పేలు ఐదు వందలు ఉన్నాయి, నీకు కొట్టేస్తాను, ఉంటే ఉంటే తెంగితే తెంగు, నా అలవాటు వాళ్ళు ఎందుకు ఈ ఆరు రోజులు డబ్బులు ఏంటి?
మరి ఈ- ఈ ఆరు రోజుల డబ్బులు నా
వాళ్ళు నాకే డబ్బులు లేరు బాబు, నీకు ఎక్కడ తెచ్చే ఉన్నాయి డబ్బులు?
మరి నాకు అలవాటు ఎందుకు వద్దా? నువ్వేం పడతా నాకు ఎందుకన్నా? నువ్వు తీసుకొచ్చింది నా డబ్బులు నాకు అప్పు చెప్పు
నువ్వు బాగానే అంటున్నావు, మమ్మల్ని బాగానే తింటున్నావు అక్కడ. నువ్వు మేము వెళ్ళి అధికారులు కానీ చెప్తుంటే వాళ్ళేమో సింపుల్గా రిజైన్ చేసి దుబ్బేయండి అంటున్నారు.
అన్నా. నువ్వు రిజైన్ చేసుకుంటానా అన్నా?
ఏం ఏం చెప్ప మా బాధలు నీకు?
నువ్వు రిజైన్ చేసుకుంటావు, ఏం చేసుకుంటావు, నీ బాధ నువ్వు పడు. నా బాధ పడాలని కదా నా డబ్బులు నాకు అప్పు చెప్పన్నా.
అదేనయ్యా, నేను వచ్చాక నీకు సెటిల్మెంట్ ఇంటికాడ చేస్తాను. ఇగో ఫోన్ పేలు ఐదు వందలు ఉన్నాయి, నీ దారి
ఈరోజు మూడు వేలు ఇవి ఐదు వందలు ఇస్తే సరిపోతా? మూడు వేలు కొట్టి ఇంటికి ఫోన్ చేసుకుంటానా?
పెద్ద మనిషి వెళ్ళాలి, కంగారు కాదు.
ఖర్చులు ఉంటాయి, దారి ఖర్చులు ఉంటాయి, ఉంచుకో. నీకు రోజుకి ఎనిమిది వందల కాడికి ఇవాళ ఆరో రోజు సందాలకి వెళ్తావా?
గురు కంగారు వెళ్ళిపోతాం కదా, ఏం చేయి మరి, ఫోన్ డబ్బులు అని కొట్టు.
అలా కదా, నా మూడు వేలు కొట్టాడు కనీసం ఇంటికాడ ఇచ్చుకుంటాను.
అదే ఐదు వందలు కొట్టేస్తాను.
టిఫిన్ ఉంటా, భోజనం ఉంటా, లాగుండో నీలా ఉండండి.
ఏం చేస్తాం?